శ్రీ సీతారాముల కళ్యాణముచూతము రారండి. శ్రీ సీతారాముల కళ్యాణముచూతము రారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను కట్టి, నుదుటను కట్టి, పెళ్లి కూతురై వెలసిన సీతా కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపంగి నూనెను కురులను తోవి, కురులను తోవి, సొంపుగ కస్తూరి నామము తీర్చి, నామము తీర్చి, చెంపగవాసిని చుక్కను పెట్టి, చెంపకవాసిని చుక్కను పెట్టి, పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపు రాశై, ఆని ముత్యములు తలంబ్రాలుగా, ఆని ముత్యములు తలంబ్రాలుగా, శిరమున వెలసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.